హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు నా ఛానల్లో herbal dhoopsticks తయారు చేయడం ఎలాగో చూద్దాం. ఇవి ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ dhoopsticks బయట కొంటే పొగ ఎక్కువ వస్తుందండి. అలా కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే పొగ తక్కువగా ఇల్లంతా చక్కగా పరుచుకొని మంచి వాతావరణము, ఆహ్లాదంగా మంచి సువాసనతో ఉంటాయి. ఈ ధూప్ స్టిక్ ఎందుకు చేసుకుంటున్నాం, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అన్నది చూద్దామా. ఇంట్లోకి దోమలు, ఈగలు, క్రిమికీటకాలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తీసేసి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మనం ఈ dhoopsticks సాయంత్రం 6 గంటల సమయంలో చక్కగా, 6 గంటల సమయమే ఎందుకు అనుకోవచ్చు, ఆ సమయంలోనే దోమలు వచ్చే సమయం. అప్పుడు మన ఇంట్లోకి దోమలు ఈగలు రాకుండా గుమ్మం దగ్గర ఈ ధూప్ స్టిక్స్ని అయితే వెలిగించి పెట్టుకోండి. ఎటువంటి క్రిమి కీటకాలు రావు. అలాగే పాజిటివ్ ఎనర్జీ అయితే లోపలికి చక్కగా వస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. దేవుడి పూజలు అవి చేసేటప్పుడు ఒక్క స్టిక్ వెలిగించుకోండి, ఆహ్లాదంగా మారిపోతుంది వాతావరణం. అదైతే పల్లెటూరు వాతావరణం. కోళ్ళు ఫారములు ఉన్నాయి, పాడి పశువులు ఉన్నాయి, ఇంటి చుట్టూ గేదెలు ఆవులు తిరిగి పేడలు వేస్తాయి. ఈ dhoopsticks అయితే బాగా ఉపయోగపడతాయి. దీనికి నేను వేపాకు తీసుకొని చక్కగా దానిని 2 రోజులైతే నీడ పట్టునే ఎండబెట్టాను. ఆకులన్నీ దూచేసి కొమ్మలు పడేసుకొని చక్కగా నీడ పట్టున ఎండబెట్టుకుంటే గలగల ఎండిపోతాయి అవి. ఈ ధూప్ స్టిక్ చేసుకోవడం వల్ల ఎన్నో రకాల వైరస్లన్నిటినీ మనం మట్టు పెడతామండి. కోవిడ్ టైంలో చూసారా, మనకు తెలియకుండా ఎన్నో వైరస్లు మన లోపలికి వచ్చాయి. మట్టు పెట్టాలంటే ఇలా మనం ఇంట్లో తయారు చేసుకోవాలి. 2 రోజులు నీడ పట్టున ఆరబెట్టిన ఈ వేపాకుని చక్కగా పౌడర్ చేసుకొని జల్లించుకోవాలండి. జల్లించుకొని మెత్తగా ఉన్న పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను సాంబ్రాణి, ఆవు పిడక ముక్కలు, వట్టివేళ్ళు, తులసి బెరడు, తరువాత కర్పూర బిళ్ళలు, పచ్చకర్పూరం ఇవన్నీ తీసుకున్నాను. ఈ మనకి ధూప్ స్టిక్లో వాడడానికి సాంబ్రాణి, గంధం బిళ్ళలు, పసుపు, ఆవు నెయ్యి, రోజ్ వాటరు ఇవన్నీ. ఈ ఆవు పిడక మీద నెయ్యి వేసి వెలిగిస్తే ఆ ధూపం కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే తులసి బెరడు, తర్వాత తెల్ల ఆవాలు, గుగ్గిలం, తర్వాత గోరింట గింజలు, ఇలా అన్నీ కూడా తీసుకోవాలి. తీసుకొని వాటిని కూడా దీంట్లో కలిపి పౌడర్ చేసి వేసుకోవాలి. నేను పచ్చకర్పూరం తీసుకున్నాను. అలాగే మామూలు సాంబ్రాణి బిళ్ళలు, ఎందుకంటే చక్కగా ఇవి dhoopsticks అయితే వెలగడానికి బాగా ఈ పచ్చకర్పూరము తర్వాత కర్పూరం బిళ్ళల వలన పిల్లలకి పెద్దలకి కూడా దిష్టి అన్నది ఉండదండి. పసుపు గంధము తీసుకున్నాను, ఆవు నెయ్యి తీసుకున్నాను, రోజ్ వాటర్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకదాంతో ఒకటి చక్కగా పౌడర్లు చేసి కలుపుకోవాలి.
మన కంటికి కనబడిన ఎన్నో రకాల వైరస్లు అయితే మన ఇంటి చుట్టూ ఉంటాయండి. చూడండి, పొద్దుటే సూర్యరశ్మి మన లోపలికి ప్రవేశించేటప్పుడు దానిలో ఆ సూర్యరశ్మి కాంతిలో ఎన్నో రకాల ధూళి దుమ్ము ఉంటుంది కదా. అలాంటప్పుడు సూర్యరశ్మి లేనప్పుడు అలా ఎన్నో రకాలు మన ఇంట్లోకి ప్రవేశిస్తున్నాయి. అలాంటప్పుడు మనం ఈ ధూపం వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీది పోతుంది, పాజిటివ్ ఎనర్జీ మనకి ఇంట్లోకైతే వస్తుంది. సాంబ్రాణి గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని చక్కగా ముందే చితక్కొట్టి అప్పుడు మిక్సీలో వేసుకోండి. తర్వాత పిడక ముక్క, పిడకలు కూడా చక్కగా చేసుకొని చిన్న చిన్న ముక్కల్లా చేసుకోవాలి. తర్వాత పచ్చకర్పూరము, కర్పూర బిళ్ళలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఇది ఇంట్లో ఉన్న ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ కల్పించడానికి చాలా సహాయపడతాయి. ధూప్ స్టిక్కులు ఎక్కడ ఆరకుండా చక్కగా వెలుగుతాయి. పసుపు, తర్వాత గంధం. మన ఇంటి చుట్టూ మనలో ఎన్నో రకాల పీడలు ఉంటాయి, ఎంతమంది కళ్ళో దిష్టి కళ్ళు ఉంటాయి. అలాంటివన్నీ పోవాలంటే ఇలాంటి మనకి dhoopsticks అయితే మనం వెలిగించుకోవాలి. ఈ సాంబ్రాణి కడ్డీలు కొంటే చాలా రేటు, అదే మనం చేసుకుంటే ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని ఆ వేప పౌడర్లోనే మళ్ళీ ఇవి కూడా చక్కగా జల్లించుకోవాలి. ఎందుకంటే సాంబ్రాణి కడ్డీ చేసుకోవాలంటే మెత్తగా ఉండాలి కదా. అలా శుభ్రంగా జల్లించుకొని మొత్తం పౌడర్ అంతా తీసుకోవాలి. అన్నీ కలిపిన ధూపం వేసుకుంటే చక్కగా పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఎంతో హాయిగా ఆహ్లాదంగా ఉంటుంది. పిల్లలకి వేస్తే ఇంకాను. ఇప్పుడు ఇందులో నేను తులసి బెరడని, తర్వాత తెల్ల ఆవాలు, గోరింట గింజలు, వట్టి వేళ్ళు, గుగ్గిలం ఇవన్నీ కూడా వేసుకొని ఇంకొంచెం కర్పూర బిళ్ళలు వేసి పౌడర్ చేసి ఇందులో మళ్ళీ జల్లించుకున్నాను. ఇంట్లో పెద్దలు కానీ పిల్లలు కానీ కొంచెం తయారైన మన ఇంటి ఎదురు పక్క చూపులు బాగా పడుతూ ఉంటాయి. పిల్లలు బాగున్నారని కానీ మీరు బాగున్నారు, అలాంటి నరదిష్టి పోవాలి అంటే ఇలాంటి సాంబ్రాణి కడ్డీ ఒక్కటి వెలిగించి పిల్లలకి దిష్టి తీసినా, ఇంట్లో చక్కగా సమయం చూసి వెలిగించినా కూడా చాలా ఇంటి వాతావరణము ఆహ్లాదకరంగా మారిపోతుంది. అలాగే మనకి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఇలా సుగంధ ద్రవ్యాలను కూడా వేసుకున్నానండి. ఎందుకంటే యజ్ఞయాగాదుల్లో కూడా వేసుకుంటారు. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు. ఈ ఘాటుకి ఈగలు దోమలు అస్సలు రావండి. మాకైతే పల్లెటూరు వాతావరణం కదా, ఈగలైతే పిచ్చి ఈగలు ఉంటాయి. అందుకు ఈ ధూప్ స్టిక్ వెలిగించడం వల్ల ఈగలు కానీ దోమలు కానీ రావు. ఇంటి చుట్టూ పేడ వాసనలు ఎక్కువగా ఉండటం వలన ఇవి సాంబ్రాణి, గుగ్గిలం ఇవన్నీ మంచి వాసన వెదజల్లుతూ ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మారుస్తుంది. ఇవన్నీ పౌడర్ చేసుకొని పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. తర్వాత రోజ్ వాటర్ ఉంటే కొంచెం వేసుకోండి. రోజ్ వాటరు, అలాగే ఆవు నెయ్యి, పిడక మీద ఆవు నెయ్యి వేసి ఒక్క ధూపం వెలిగిస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టంట. మన చుట్టూ ఉన్న క్రిమి కీటకాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీ అనుగ్రహం అయితే కలుగుతుంది. ఆవు నెయ్యిని తీసుకొని ఈ రోజ్ వాటరు ఆవు నెయ్యి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీకు తగ్గట్టు మనం చేతితో కానీ లేదు అంటే పేపర్ పాలిథిన్ కవర్తో కానీ, లేదు మన ధూప్ స్టిక్స్కి చిన్న చిన్న కడ్డీలకి ఒక ప్లాస్టిక్ తీస్తాడు. నా దగ్గర అయితే అది పోయిందండి, అందుకే నేను చేత్తోనే చేసుకున్నాను. అందుకే అవి ఆరడానికి ఒక 1 వీక్ అయితే టైం పట్టింది. ఇవన్నీ బాగా కలుపుకొని నెయ్యి, రోజ్ వాటర్ వేసుకొని చక్కగా చేత్తో వేసి చేసుకున్నాను. కానీ ఒక మోడ్ అయితే ఇడ్లీకి కింద ఉండే దాంతో నేను తయారు చేశాను, కానీ అది కొంచెం లావుగా అయిపోయి దాంట్లో అది ఎండడానికి టైం పడుతుంది అన్నారు మా వారు. అందుకే నేనైతే చేత్తోనే సన్నగా ధూప్ స్టిక్ మాదిరిగా చేసుకున్నాను. ఇవి 1 వీక్ టైం పట్టింది. చాలా బాగా అది వెలుగుతున్నప్పుడు ఇంట్లో వాతావరణం అయితే ఎంతో బాగుందండి. మంచి సువాసన వెలుగుతున్నంతసేపు. అలాగే ఈగలు దోమలు రావు. సాయంత్రం గుమ్మం దగ్గర ఒక్కసారి వెలిగించుకుంటే దీపం పెట్టి, మనం దీపం పెడతాం కదా దేవుడి దగ్గర, అక్కడ కానీ సాయంత్రం గుమ్మం దగ్గర పెడితే క్రిమికీటకాలు, దోమలు, ఈగలు రావు. అలాగే పాజిటివ్ ఎనర్జీ అయితే చక్కగా వస్తుంది. మనకు తెలియని ఎన్నో రకాల వైరస్లు ఉంటాయి, ఎంతమందో నరదిష్టి ఉంటుంది, ఎన్నో కళ్ళు మనల్ని చూస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిని పోగొట్టాలి అంటే ఇలాంటి సాంబ్రాణి కడ్డీలు తయారు చేసుకొని మన ఇంట్లో వెలిగించుకోవాలి. కొంటే రేటు ఎక్కువని నేనైతే తయారు చేసుకున్నాను. ఇవన్నీ తీసుకెళ్ళి పైన మేడ మీద ఒక వారం రోజులైతే ఎండేయండి. తరువాత ఇప్పుడు నేను వెలిగించి చూపించాను. అది ప్లెజెంట్గా ఒక్కసారి పొగ రాకుండా అలాగ వెలుగుతూ చాలా మంచి వాసన వచ్చింది. ఇదండి శ్రీనివాసం నుంచి నేను ఈ herbal dhoopsticks అయితే సాంబ్రాణి కడ్డీలు చేసుకున్నాను. నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మీ పార్థ.